భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు కార్తీక మాసపు శుక్రవారం తప్పకుండా వినాల్సిన కథల గురించి విందాం. పూర్వం కైలాసమున పార్వతీదేవి పరమేశ్వరునితో ప్రియ భాషణములు ఆడుతూ, ప్రాణనాథ, భూలోకమున జనులందరూ కూడా ధనార్జన కొరకు మిక్కిలి కష్టాలను అనుభవిస్తున్నారు. అయినా కొద్దిమంది మాత్రమే ఐశ్వర్యవంతులగుటకు కారణమేమి అని అడగగానే సర్వేశ్వరుడు చిరునవ్వు నవ్వి, దేవి, సర్వము వైభవలక్ష్మి దయవలనే ఉంది. సమస్త సిరి సంపదలకు ఆ తల్లియే దేవత. కావున ఈ సత్యాన్ని గురించి ఎవరైతే ఆ ఐశ్వర్యలక్ష్మిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారో వారి పట్ల ఆ తల్లి అపార కృపా కటాక్షములు కలిగి అఖండ వైభవాన్ని అనుభవించగలరు. ధనమును తృణీకరించిన సంపదలు కలుగజాలవు అని చెప్పాడు. ఇది విన్న పార్వతీదేవి ఆ వైభవలక్ష్మి గురించి నాకు మరింత చెప్పవలసింది అని ప్రార్థింపచేసింది. పరమేశ్వరుడు ఈ విధంగా పలికాడు. ఒకానొకప్పుడు భృగు మహర్షి ఆ పరాశక్తిని గురించి తపస్సు చేస్తూ ఉన్నాడు. ఆ భక్తికి మెచ్చిన ఆ ఆదిపరాశక్తి ప్రత్యక్షమై నీకేం కావాలో కోరుకోమని చెప్పింది. భృగు మహర్షి, తల్లి, వైభవకరమగు నీ రూపముతో నా కుమార్తెగా జన్మించి నన్ను అనుగ్రహింపవలసింది అని ప్రార్థించాడు. ఆదిపరాశక్తి అతని భక్తి శ్రద్ధలకు మెచ్చి తదాస్తు అని వరమిచ్చి అంతర్ధానమైంది. తత్ఫలితంగా పరాశక్తి యొక్క సంపత్కర అంశ భృగు మహర్షి యొక్క కుమార్తె వలె అవతరించింది. పుత్రికా వాత్సల్యంతో మొదమొందిన భృగువు ఆమెను శ్రీ మహావిష్ణువుకు ఇచ్చి వివాహం చేశాడు. ఆ శ్రీహరి అనతిమేర దేవతలందరికీ కూడా వైభవాన్ని ప్రసాదించి వైకుంఠ లక్ష్మిగా ఆరాధింపబడుతూ ఉండెను. ఇదిలా ఉంటే భూలోకాన ఋషులందరూ కూడా మహాయాగం చేయదలచి హవిస్సున ఎవరకు ఇవ్వవలసిందో నిర్ణయింపుకొని భృగు మహర్షిని వేడుకున్నారు. భృగువు సమ్మతించి ముల్లోకాలకు పయనమయ్యాడు. బ్రహ్మలోకమున సరస్వతితో ప్రియభాషములాడుతూ బ్రహ్మదేవుని వారిని చూసి తన రాకను గౌరవింపలేదని కోపగించుకొని కైలాసానికి వెళ్ళిపోయాడు. అక్కడ కూడా మహేశ్వరుడు ధ్యానములో నిమగ్నుడైనందువలన భృగువు రాకను గమనించలేదు. మరింత కోపంతో భృగువు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. చివరకు వైకుంఠం చేరగా అక్కడ విశ్రాంతి తీసుకుంటూ ఉన్న శ్రీ మహావిష్ణువును చూసి తన రాకను గౌరవింపలేదని పట్టరాని కోపంతో ఆ విష్ణువు వక్షస్థలంపై కాలితో తన్నాడు. అక్కడ విష్ణువు భృగువు యొక్క కోపాన్ని శాంతపరిచి పంపేశాడు. ఇది గమనించిన శ్రీ మహాలక్ష్మి తన నివాసార్థమగు తన భర్త వక్షస్థలము కాలితో తన్నిన వలన నేను ఇక్కడ ఉండలేను అని ఆగ్రహంతో వైకుంఠం వదిలి క్షీరసాగరంలోకి వెళ్ళిపోయింది. దీంతో ఇంద్రాది దేవతలందరి వైభవము క్షీణించింది. వారందరూ కూడా శ్రీ మహావిష్ణువు వద్దకు పోయి వేడుకున్నారు. క్షీరసాగర మదనము చేయమని అనుమతించారు. మందర పర్వతంతో మదనము చేయు సమయమున ఆ శ్రీ మహాలక్ష్మి వారిని అనుగ్రహింపదలచి అమృతంతో పాటుగా అష్టలక్ష్మీ రూపములతో వారికి వైభవమును ప్రసాదించి తిరిగి తన ప్రాణవల్లభుడగు శ్రీ మహావిష్ణువు వద్దకు చేరింది. కావున శ్రీ మహాలక్ష్మికి ఇష్టమైన శ్రీ మహావిష్ణువును తిరస్కరించిన ఆయమ్మ నిలువజాలదని గ్రహించారు. అటులనే మానవులకు కూడా పూర్వజన్మ కర్మల వలన కూడా సిరి సంపదలు సంభవించవు. ఇందుకు ఉదాహరణగా సుశర్మ గురించి చెప్పెదను వినండి. ఒకానొక గ్రామంలో సుశర్మ అను సకల శాస్త్రాలు చదివినటువంటి ప్రావీణ్యుడు కలడు. తన గురుకుల ఆశ్రమము ద్వారా పురప్రజలకు, రాజులకు, ధనవంతులకు శాస్త్ర విద్యను అభ్యసిస్తూ ఉండేవాడు. కానీ అతని ఇంట పేదరికము ఉండేది. ఇది గమనించిన సుశర్మ భార్య సుశాంత ఈ విధంగా పలికింది. నాథా, మీరు విద్యను ప్రసాదించిన మీ శిష్యులలో కొందరు ధనవంతులు ఉన్నారు. మన ఇంటి వెచ్చముల కొరకు వారి వద్దకు పోయి ధనము తీసుకురావాల్సింది కదా అని పలికింది. సుశర్మ, యాచన వేయుట భావ్యము కాదు, పైగా సిరి సంపదల మీద ఆశ కలిగి ఉండట మంచిది కాదు. అయినను మనకు కావలసిన సంపదలు ఆ వైభవ స్వరూపమగు శ్రీ మహాలక్ష్మి ఇవ్వగలదు. ఆ అమ్మను గూర్చి మనం యాగం చేసేస్తే మంచిది అని చెప్పాడు. సుశర్మ చేసిన యాగానికి సంతుష్టురాలైన శ్రీ మహాలక్ష్మి ప్రత్యక్షమై, నేటి రాత్రి నీ ఇంట బంగారు కాసుల వర్షం కురిపించదను అని వరమిచ్చి అంతర్ధానమైంది. సుశర్మ ఆనందంగా ఈ విషయం సుశాంతకు తెలిపి రాత్రంతా జాగారం చేస్తూ వేచి ఉన్నాడు. అలా చేస్తూ ఉండగా తెల్లవారింది. సంపద వర్షం రాలేదని గ్రహించిన సుశర్మ భార్యను పేదరికంలో ఉంచినందుకు మిక్కిలి దుఃఖము పొంది ప్రాయోపవేశము చేయదలిచి ఇంటి నుంచి వెళ్ళిపోయాడు. ఇంటి బయట మలిన వస్త్రములతో కాంతిహీనమైన ఒక స్త్రీ కనిపించింది. సుశర్మ నీవెవరని అడిగాడు. ఆ స్త్రీ ఈ విధంగా పలికింది. నీ యాగానికి మెచ్చి నీ ఇంట కనకవర్షము కురిపించడానికే వచ్చాను. కానీ నీ ఇంట గల జ్యేష్ఠాదేవి నన్ను రానివ్వడం లేదు. నీ పూర్వజన్మలలో పుణ్యకార్యములు దాన ధర్మములు చేయని కారణాన ఈ జన్మలో నీకు సంపద కలగకుండా ఉంది అని తెలిపింది. ఇది విన్న సుశర్మ తను లేకపోయినా తన భార్యా బిడ్డలకు సంపదలు కలుగగలవని గ్రహించి సన్యాసాశ్రమమును స్వీకరించాడు.
ప్రతిగా కరుణించమని శ్రీ మహాలక్ష్మిని ప్రార్థింపగా అతని భక్తియుక్తులకు సంతోషం పొంది శ్రీ వైభవలక్ష్మి ఆ ఇంట వైభవాలను కటాక్షించింది. ఓ పార్వతీదేవి, ఇదే కాదు, ఆ వైభవలక్ష్మి అనుగ్రహాన్ని గుర్తింపక తమకున్న సిరి సంపదలు తమ వలన మాత్రమే వచ్చాయని అహంకరించినా కూడా ఆ తల్లి సహించదు. ఇందుకు ఉదాహరణగా నీకు మరొక కథ చెప్తాను విను. ఒకానొక గ్రామంలో శీల, సుశీల, గుణశీల, విశాల అను నలుగురు అక్కా చెల్లెళ్ళు ఉండేవారు. వీరు శ్రీ వైభవలక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉండేవారు. వారి సౌభాగ్య ప్రభావం వలన వారికి ధర్మనిష్ఠులు సంపన్నులైన భర్తలు లభించారు. శీల భర్త శాస్త్ర పాండిత్యము కలవాడు. సుశీల భర్త మంచి బాహుబలము కలవాడై మహారాజు వద్ద సైన్యాధికారము చేస్తూ ఉండేవాడు. గుణశీల భర్తకు వర్తకము పట్ల మంచి అవగాహన ఉంది. విశాల భర్త ఊరి ప్రజలకు ధర్మం బోధిస్తూ తగు రీతిలో ఆర్థిక సహాయం చేస్తూ ఉండేవాడు. కాలం గడుస్తూ ఉంది. వారి భర్తలకు అహంకారము, దురాశలు, దుర్వాసనములు మొదలయ్యాయి. వారు తన వైభవం అంతా కూడా తమ ప్రతిభ వలనే వచ్చింది కానీ లక్ష్మీ కటాక్షం కాదని వాదిస్తూ దైవ విరుద్ధంగా ప్రవర్తించేవారు. ఇందుకు కోపగించిన శ్రీ మహాలక్ష్మి వారి సిరి సంపదలను వెనక్కి తీసుకోవటం ప్రారంభించింది. శీల భర్తకు పాండిత్య స్తబ్ద దాపు గురించి సభలలో అవమానాలను పొంది క్రమంగా నిర్ధానుడయ్యాడు. సుశీల భర్త బలగర్వముచే పురజనులతో కలహములు పెట్టుకోవటం వలన మహారాజు అతనిని సైన్యాధికార పదవి నుండి తొలగించాడు. గుణశీల భర్త వ్యాపారంలో మోసము చేస్తూ దొరికిపోయి జరిమానా కింద తన సంపదను మొత్తం అప్పగించవలసి వచ్చింది. విశాల భర్త చెడు స్నేహాలు, చెడు వ్యసనాలకు అలవాటు పడి తన సంపదను పోగొట్టుకున్నాడు. వారి భర్తల దుస్థితికి, తమ పేదరికానికి దుఃఖించుచున్న ఆ నలుగురు అక్కా చెల్లెళ్లను చూసి శ్రీ మహాలక్ష్మి కనికరము కలిగి అనుగ్రహింపతలచింది. ఒక వృద్ధి స్త్రీ రూపంలో వారి వద్దకు వచ్చింది. ఆమెను చూసి అక్కా చెల్లెళ్ళు తమ బాధను చెప్పుకున్నారు. ఆ వృద్ధ స్త్రీ, మీ వైభవం తిరిగి మీకు వచ్చుటకు మీరు శ్రీ వైభవలక్ష్మి వ్రతాన్ని ఆచరించండి. ఆ వ్రత విధానము చెప్తాను వినండి. వ్రతము 4, 9, 11 లేక 21 గురువారాలు లేక శుక్రవారాలు చేసి చివరి శుక్రవారం రోజున ఉద్యాపన చెప్పి కనీసం 5 ముత్తైదువులకు వాయిన తాంబూలాలు ఇవ్వాలి. వ్రతం సాయంత్రం సూర్యాస్తమం తర్వాత ఆరంభించాలి. వ్రతం చేయు రోజు ఉదయం కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి ఇంటికి ఈశాన్యమున శుభ్రం చేసి ఆవు పేడతో అలికి ముగ్గులు పెట్టి పూజా స్థానములు తయారు చేసుకోవలెను.
సాయంకాలం వరకు ఉపవాసం ఉండి ఈశాన్యమున కొత్త రవిక బట్ట పరిచి దానిపై బియ్యం పోసి దానిపై కలశమును పెట్టి అందులో నీరు పోసి తమ ఆర్థిక స్తోమతను బట్టి నాణ్యాన్ని వేసి ఫలవృక్షములు ఆకులు వేసి పైన ఒక కొబ్బరికాయ పెట్టి కలశ స్థాపన చేయాలి. ఆ కలశంపై శ్రీ వైభవలక్ష్మిని ఆవాహనం చేసి పూజ చేసి తీపి పదార్థాలు నివేదనగా పెట్టాలి. ఉద్యాపన చెప్పుకో రోజు పూజ అయిన తర్వాత కలశంలోని నీటిని వేప తులసి చెట్ల మొదళ్ళ దైవ వృక్షాలలో పోయండి. ధనాపేక్ష కలిగిన వారు ఆ కలశంలోని నీరును కొంచెం తీర్థము వలె స్వీకరించాలి. అందులోని నాణ్యాన్ని ఇంటిలో భద్రపరుచుకోవాలి. కలశం కింద బియ్యాన్ని పక్షులకు వేయాలి అని వ్రత విధానం తెలిపి వెళ్ళిపోయింది. ఇది విన్న ఆ అక్కా చెల్లెళ్ళు ఆనందంగా తమ భర్తలతో కలిసి శ్రీ వైభవలక్ష్మి వ్రతమును ఆచరించారు. ఆ వ్రత ప్రభావం వలన శీల భర్త యొక్క పాండిత్యము తిరిగి గుర్తింపబడి గౌరవ మర్యాదలు కలిగినవి. సుశీల భర్త యొక్క బలమెరిగిన మహారాజు తిరిగి సైన్యాధికారమును ఇచ్చాడు. గుణశీల యొక్క భర్త వ్యాపారమున ప్రతిభ కనబరిచిన సంపదను పొందాడు. విశాల భర్త తన చెడు వ్యసనములను గుర్తించి మంచివాడిగా మారి మరలా పురప్రజలకు సన్నిహితుడయ్యాడు. కావున ఓ పార్వతీదేవి, వైభవము ఐశ్వర్యములు కలుగజేసే శ్రీ వైభవలక్ష్మిని ఆరాధించుట వలన సిరి సంపదలు కలుగును అని పరమేశ్వరుడు పలుకగా పార్వతీదేవి ఆనందంగా నమస్కరించింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై మహాలక్ష్మి.